హాయ్ అందరికీ. ఈరోజు నేను హెల్దీ అండ్ టేస్టీ కర్రీ చేస్తున్నాను. అదేనండి, తోటకూరతో రెడీ చేస్తాను. అందులో ఇంకో ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తున్నాను. అది ఏంటనేది మీకు చూపిస్తారండి. ఇదిగోనండి తోటకూర. ఇందులోనే ఎగ్ కూడా వేసి వండుతాను. అదే టమాటా కూడా వేస్తాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తోటకూర అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మూకుడు పెట్టుకుని ఇందులో సరిపడా ఆయిల్ వేసేద్దామండి. అంటే ఫస్ట్ ఎగ్స్ చెదగొట్టి దాన్ని శుభ్రంగా సాల్ట్ వేసి బీట్ చేసి దాన్ని ఆమ్లెట్లా వేస్తాను. ఇప్పుడు చూడండి, ఇలా బీట్ చేయాలి. మొత్తం సాల్ట్ అంతా అందులో కలిసేలా వేయాలి. ఇప్పుడు దీన్ని ఆమ్లెట్లా వేసుకుని అది పూర్తిగా వేగకుండా మధ్యలోనే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ వేయించుకోవాలి. అది హై ఫ్లేమ్లో చేసుకోవాలండి. అంటే నాన్ వెజ్ అదే ఎగ్ వాసన రాకుండా ఉండడానికి హై ఫ్లేమ్లో వేయించాను. అది పూర్తిగా అక్కర్లేదు, ఇలా తీసేసుకోవడమే సగం వేగిన తర్వాత. ఇప్పుడు ఇందులో కర్రీ సరిపడా ఆయిల్ వేసేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక పచ్చిమిర్చి చీరికలు వేస్తున్నాను. అవి వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాం. వీటిని అడుగంటకుండా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేస్తానండి కర్రీ, లేదంటే అడుగంటుతుంది. ఇందులోనే 4 వెల్లుల్లి రేకలు ఇలా దంచుకుని వేసుకోవాలి. అంటే కర్రీ బాగుంటుంది అన్నమాట వెల్లుల్లి వేయడం వల్ల. ఇలా వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకుంటే తొందరగా ఉడుకుతాయి. మధ్యలో ఒకసారి కలుపుకొని ముక్క ఉడికింది లేదు చూసుకోవాలండి. ఇవి మెత్తగా ఉడికే వరకు వేయించుకోవాలి. ఆ ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదండి, అది వేసేసుకోవడమే. ఇది మొక్క తోటకూర అండి. చిన్న చిన్ని మొక్కలు ఉంటాయి చూడండి లేతగా, అవి అయితే బాగుంటుంది కర్రీ. ఇవి తొందరగా మగ్గితే టేస్ట్ కూడా బాగుంటుంది చిన్ని మొక్కలు అయితే. అది కాడలున్నవి అయితే వేసుకోకుండా అంతగా బాగుండవు ఇందులోను. మూత పెట్టుకుని వేయించుకుందాం. మధ్యలో ఒకసారి కలుపుకుందాము అడుగంటకుండా. ఇలా వేయించుకోవాలండి. తోటకూర ఫ్రై, పప్పులు అలా కూడా వేసుకుంటాం, కానీ పిల్లలు అంత ఇష్టపడరు కదా. ఇందులో కొద్దిగా పసుపు వేసాను. ఇలా ఎగ్ వేయడం వల్ల కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి, అందుకని. అందులోనే కారం హాఫ్ టీ స్పూన్ వేసాను.
తర్వాత ఎగ్ వేయించుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేసుకుని కలిపేసుకుందాం. ఇవి బాగా వేగేదాకా వేయించుకోవాలి, మొత్తం అన్నీ కలిసేలాగా. ఇప్పుడు ఇందులోనే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి వీటిని. కొంచెం మూత పెట్టి ఒక నిమిషం వేయించుకుంటే సరిపోద్ది. ఇలా వేగిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది కర్రీ. బౌల్లో తీసేసుకోవడం. ఇలా తోటకూర అంటే పిల్లలంత ఇష్టపడరు కదండి. ఇలా ఎగ్ వేయడం వల్ల ఎగ్ ఉంది కదా అన్న ఆనందంలో తినేస్తారు ఈ కర్రీని అయితే. ఇలా చేసి పెట్టండి మీరు పిల్లలకి, బాగుంటుంది. ఎలాగుందో ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.